aam ka panna ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సినవి: పచ్చి మామిడికాయ ఒకటి, బెల్లం అర కప్పు, మిరియాలు చెంచా, యాలకులు నాలుగు, నల్లుప్పు చెంచా, జీలకర్ర పొడి చెంచా, పుదీనా ఆకులు గుప్పెడు, చల్లటి నీళ్లు తగినన్ని. తయారీ: మామిడికాయను శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి నీళ్లు పోసి ఐదు ఆరు విజిల్స్ వచ్చేవరకు ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత తొక్క తీసి లోపలి గుజ్జును మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకోవాలి. మామిడికాయలో విటమిన్ సి మెండుగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తి పెంపులో తోడ్పడుతుంది. ఇప్పుడు మరో గిన్నెను స్టవ్ మీద పెట్టి పొయ్యి వెలిగించాలి. కాసిన్ని నీళ్లు పోసి బెల్లం వేసి మెల్లగా కలపాలి. అర కప్పు మామిడికాయ గుజ్జుకు కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఆ జ్యూస్ను వేరొక పాత్రలోకి వడకట్టాలి. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టి అది వేడయ్యాక మామిడికాయ గుజ్జు వేసి కలపాలి. దీంట్లో బెల్లం, నీళ్లు కలపాలి. ఇందులో కచ్చాపచ్చాగా దంచిన మిరియాల పొడి, యాలకులు, నల్లుప్పు వేసి గడ్డలు లేకుండా బాగా కలపాలి. దీన్ని సీసాలో నిల్వ చేసుకుని కావాల్సినప్పుడల్లా వాడుకోవచ్చు. డ్రింక్ తయారీ: గ్లాసు నీళ్లలో రెండు మూడు చెంచాల aam ka panna కలిపి పుదీనా వేసి తీసుకోవాలి. తీయతీయటి జ్యూస్ రెడీ.